హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel vijaykiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు మన వీడియోలో అయితే ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని శుభ సూచకాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. మనం చేసే పూజలను దేవుడు స్వీకరిస్తున్నారా లేదా అనే విషయాన్ని కూడా సులభంగా తెలుసుకోవచ్చు. పూజలో కనిపించే శుభసూచకాలు ఏమిటి, పూజ చేసేటప్పుడు పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు తరచూ కొన్ని సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ సంకేతాలు ఏమిటో తెలుసుకొని మనకి మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అనేది ముందుగానే ఊహించవచ్చు మనం. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక్కొక్కసారి మన కంటి నుండి కన్నీరు వస్తుంది. మనకు తెలియకుండానే మన కంటి నుండి కన్నీళ్ళు వస్తే మీరు చేసే పూజకు మంచి ఫలితం రాబోతుందని అర్థం. ఇక మన కష్టాలన్నీ తొలగిపోతాయని సంకేతం. మీరు చేసే పనుల్లో విజయం సాధిస్తారు అని చెప్పవచ్చు. శకున శాస్త్రం ప్రకారము ఇంట్లో పూజ సమయంలో దేవుని ముందు దీపం వెలిగించేటప్పుడు ఒక్కొక్కసారి మన చేయి కాలుతుంది. ఇది అశుభ సంకేతం. పూజలో మన చేయి కాలిపోతే పూజా సమయంలో ఏదో తప్పు చేశారని అర్థం. నిండు హృదయంతో భక్తి శ్రద్ధలతో దేవుడిని ఆరాధించాలి. అలాగే దేవుని ముందు దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలిగితే మనం చేసే పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నారని, మన కోరికలన్నీ నెరవేరుతాయని సంకేతం. అలాగే పూజలో దేవునికి పువ్వులు సమర్పిస్తాము. అయితే ఒక్క ఒక్కొక్కసారి మనం పూజ చేసేటప్పుడు దేవుడి చిత్రపటం ముందు ముందు నుండి పువ్వులు కిందకి పడుతుంటాయి. మతపరంగా ఇలాంటి సంకేతాలు చాలా శుభ సూచకం. మన ఇంట్లో పూజ చేసే సమయంలో దేవునికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడిపోతే దేవుడు మన పూజలకు సంతోషంగా ఉన్నారని, మన ఇంటికి మంచి జరగబోతుందని సంకేతం. ఈ పువ్వులను దేవతలు అనుగ్రహంగా మనం భావించాలి. ఇలా దేవుని పటాల నుండి పడిన పువ్వులను మనతోనే ఉంచుకోవాలి. ఈ పువ్వును అంటే దేవుడి పటాల నుండి పడిన పువ్వులను ఒక ఎరుపు వస్త్రంలోని వేసి అందులో ఒక రూపాయి నాణెం, కొన్ని బియ్యం పోసి మూట కట్టాలి. ఈ మూటని మన బీరువాలో పెట్టుకుంటే ఇలా చేయడం వల్ల మన ఇల్లంతా ఎప్పుడూ కూడా ఏ సమస్యలు లేకుండా, అంటే డబ్బు సమస్యలు అనేవి లేకుండా మనము ప్రశాంతంగా జీవిస్తాము. అలాగే ఒక్కసారి మనం పూజ చేసేటప్పుడు సడన్గా ఆవలింతలు వస్తూ ఉంటాయి. పూజా సమయంలో పదే పదే ఆవలింతలు వస్తే అది చాలా అశుభంగా చెబుతారు. పూజలు చేస్తుండగా ఆవలింతలు మొదలైతే మనలో నెగిటివ్ ఎనర్జీ ఉందని సంకేతం. ఇంట్లో దేవుని పూజలు చేసేటప్పుడు నిలబడి దీపారాధన చేయకూడదు. నిలబడి పూజ చేయడం అస్సలు శ్రేయస్కరం కాదు. ఈ విధంగా పూజించడం వల్ల మనం చేసే పూజలకు ఎటువంటి పుణ్య ఫలితము లభించదు. కాబట్టి ఇంట్లో నిలబడి అస్సలు పూజ చేయకూడదు. కూర్చొని మాత్రమే పూజ చేసుకోవాలి. అలాగే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు అంటే స్త్రీలు తలపైన వస్త్రం వేసుకొని పూజ చే అంటే తల మీద వస్త్రం వేసుకొని పూజ చేయాలి. అంటే మెడలోన ఒక కండువా లాంటిది వేసుకొని పూజ చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసే సమయంలో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. మనకు తెలియకుండా జరిగే చిన్న చిన్న పొరపాట్ల వల్ల అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే మనం పూజ చేసే సమయంలో అప్పుడప్పుడు కుంకుమ చేతి నుండి జారిపోతుంది. పూజలో ఉపయోగించే కుంకుమ చేజారి కింద పడితే అది చాలా అశుభంగా భావిస్తారు. పూజ చేసే సమయంలో ఇలా జరిగితే మన భర్తకి ఏదైనా సమస్యలు ఏర్పడతాయని సంకేతం. ఇలా కుంకుమ కింద పడినప్పుడు దానిని చీపురుతో ఊడవకుండా చేత్తో శుభ్రం చేసి ఆ కుంకుమ కుంకుమను పారుతున్న నీటిలో కలిపితే ఎలాంటి దోషము ఉండదు. అలాగే అప్పుడప్పుడు పూజ చేసే సమయంలో దేవుడి ముందు వెలిగించాల్సిన దీపం పొరపాటున కొండెక్కుతుంది. ఇలా జరగటం కూడా అశుభంగా భావిస్తారు. దీపం కొండెక్కితే కుటుంబంలో సమస్యలు ఎదురవుతాయని సంకేతం. ఇటువంటి సమయాల్లో దేవుడికి దండం పెట్టుకొని తిరిగి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని చదివి కొత్త దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి దోషము ఉండదు. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపంలో ఒత్తులు పూర్తిగా కాలిపోతే మన ఇంటిపై దేవుని అనుగ్రహం ఉందని సంకేతం. మీరు కో మీరు కోరిన కోరికలు నెరవేరుతాయని, దేవుడు అనుగ్రహం మన ఇంటిపై ఉంటుందని అర్థం. అలాగే పూజ గదిలో బల్లి కనిపిస్తే చాలామంది శుభ సంకేతంగా భావించాలి. బల్లులను లక్ష్మీదేవి సంకేతంగా భావిస్తారు. కాబట్టి మన పూజ గదిలో బల్లి కనిపిస్తే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుందని, డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయని సంకేతం. పూజ గదిలో నల్ల చీమలు కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని శుభసూచకం. మన ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుందని, మన సమస్యలన్నీ తీరిపోతాయని అర్థం.
అలాగే పూజ గదిలో దీపం వెలిగించినప్పుడు ఒక్కొక్కసారి దీపం నుండి శబ్దం వస్తుంది. ఇలా అస్సలు రాకూడదు. దీపం ప్రశాంతంగా వెలుగుతూ ఉండాలి. అంతేకాని శబ్దం చేస్తూ వెలిగితే మీరు చేసే పూజలో ఏవో తప్పులు చేస్తున్నారని, అంటే ఏవైనా తప్పులు చేస్తున్నారని అర్థం. దీపం నుండి శబ్దం రాకూడదు. అలాగే మీరు వెలిగించిన దీపం పైన పువ్వు పడితే మీరు చేసే పూజలు దేవునికి చేరుతున్నాయని, మీ పూజలో మీ పూజలతో దేవతలు సంతృప్తి చెందారని అర్థం. పూజలో వెలిగించే దీపాన్ని అగరబత్తితో వెలిగించాలి. పూజలో దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర అక్షింతలు వేయాలి. దీపంకి అక్షింతలు వేయాలి. అలాగే దేవునికి కొట్టే కొబ్బరికాయ కుళ్ళిపోతే చాలా చెడు సంకేతంగా భావిస్తారు. కొబ్బరికాయ కుళ్ళినప్పుడు దాన్ని తీసివేసి మీ కాళ్ళు చేతులను శుభ్రంగా శుభ్రం చేసుకొని పూజ గదిలో పసుపు నీళ్లు చిలకరించి కొత్త కొబ్బరికాయను కొట్టాలి. ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషము ఉండదు. అలాగే దేవాలయాల్లో కొబ్బరికాయ కుళ్ళిపోతే దేవుడి విగ్రహం నుంచి నీటి అంటే దేవుడి విగ్రహాన్ని మంచి నీటితో శుభ్రం చేసి ఆ తర్వాత మరో కొబ్బరికాయను కొడతారు. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఉపయోగించే పూజా సామాగ్రి మన కుడివైపున పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన మన కుటుంబానికి చాలా మంచిది. అలాగే పూజలో ఉపయోగించే పండ్లు, పువ్వులు, మంచినీరు, శంఖం వంటి వస్తువులను మీకు ఎడమవైపున పెట్టుకోవాలి. మనం నిత్యం చేసే పూజలో ఏ నియమాలను పాటిస్తే మనం చేసే పూజలకు శుభ ఫలితాలు లభిస్తాయని, అంటే ఎప్పుడు మనం పూజలు చేస్తే శుభ ఫలితాలు ఎప్పుడూ మనకి వస్తాయని చెప్పి మనం పూజ చేస్తాము. పూజ చేసే స్త్రీలు ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కుంకుమ కుంకుమకు దైవశక్తి ఎక్కువ ఉంటుంది. కుంకుమ పెట్టుకోకుండా దేవుణ్ణి పూజ చేస్తే అస్సలు ఎలాంటి పుణ్య ఫలితము మనకు లభించదు. మన పూజ గది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలో ఉండాలి. ఈశాన్య దిక్కున పూజ గది ఉంటే మన కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. మన ఇంటి దగ్గర పక్షి గూడు ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో మనకి మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. అకస్మాత్తుగా అంటే ధనలాభాన్ని కూడా మనం పొందుతామన్నమాట. ఇలా అండి, పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటిస్తే మనకే మంచిది. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.